హాయ్ అండి, this is Rupi here. ఎట్లున్నారు? నేను బాగున్నానండి. యాక్చువల్గా ఈ షార్ట్ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే, ఈరోజు నేను ఈ సిచ్యువేషన్లో ఉండడానికి నా సక్సెస్కి కారణము ఎవరో కాదు, నేను ఒక్కదాన్నే. ఎందుకంటే నేను సోలోగా నేనే ఫైట్ చేస్తున్నా నా కూతురు కోసము. అండ్ మీకు అందరికీ కూడా తెలవాలి, నేను నా బిడ్డ కోసం నేను ఎంత చేసినా అనేది మీకు తెలవాలి. ప్లస్ నేను నా ఫ్యామిలీ కోసం ఎంత చేసినో మీకు తెలుసు. ఆల్రెడీ నేను వీడియోస్ రిలీజ్ చేసినాను యూట్యూబ్లో. అండ్ జనాలందరూ కూడా 65 మంది కలిసి గ్యాంగ్ అప్ అయ్యి ప్రతి ఒక్కరు నాకు వెనకంగా థింగ్స్ చేసుకుంటా నాకు తెలవకుండా ఉండాలని ట్రై చేస్తున్నారు. ప్రతి ఒక్కటి కూడా నాకు తెలుసు. కానీ నేను కొన్ని కొన్ని థింగ్స్ ఎక్స్పోజ్ చేయట్లేదు, ఎందుకంటే వాళ్ళకి తెలుసు, నాకు తెలుసు వాళ్ళు ఏం చేస్తుర్రో. And they don't need to be exposed, because ఎందుకంటే వాళ్ళ బుద్ధులు అంతే, ఇంకా వాళ్ళు చేంజ్ కారు. అండ్ దేవుడు ఎప్పుడైతే వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ 11 ఏళ్ళ నుంచి 12 ఏళ్ళ నుంచి ఇప్పుడు స్పెల్స్ వేస్తున్నారు నా మీద. బ్యూటీ స్పెల్స్ అని, సెక్స్ స్పెల్స్ అని, లవ్ బాండింగ్ స్పెల్స్ అని, ఆస్ట్రో ప్రొజెక్షన్స్ అని, మొత్తము పిచ్చకుంట్ల వేషాలు వేసుకుంటా వచ్చి నా ఫైనాన్షియల్ ఫ్రీజ్ కావాలని నా కెరియర్ ఖరాబ్ చేసిర్రు, నాకు జాబ్ రాకుండా చేస్తున్నారు, ప్రతి ఒక్కళ్ళతోటి కలిసి చేస్తున్నారు. వాళ్ళకి ఎవరైతే ఎంటర్టైన్ చేస్తున్నారో వాళ్ళు కూడా కల్ప్రిట్స్ లెక్కకే వస్తారు. ఎందుకంటే ఈవెన్ దేవుడు దేవతలు కూడా నేను కల్ప్రిట్స్ కిందనే, క్రిమినల్స్ కిందనే లెక్కకేస్తా. ఎందుకంటే whenever they did the mistake they should get punished, but why God did not punish them? So దేవుడు పనిష్ చేయలేదు కదా, మేము మా ఇష్టం ఉన్నది మేము చేస్తాము, it will work out అంటే ఈ బ్లాక్ మ్యాజిక్లు అండ్ స్పెల్స్ అనేవి పనిచేయట్లేదు. మీరు ఎన్నిసార్లు నన్ను నా బిడ్డను చంపాలని ట్రై చేసినా, ఫుడ్ పాయిజనింగ్ ఇచ్చి చేయాలన్నా కానీ it won't work. ఏమంటారు కదా, వినాష్ కాలే విపరీత్ బుద్ధి అని. సో నాశకాలం దగ్గర పడ్డది. నా బిడ్డ శ్రద్ధ ఎవరో కాదు, లక్ష్మీదేవి నా కడుపులో పుట్టింది. ఆ కృష్ణుడు నా దగ్గర నుంచి నా బిడ్డను విడదీసింది కూడా కావాలనే చేసిండు. ఎందుకంటే నా దగ్గర ఉంటే నేను మంచి నేర్పుతా దానికి, కాబట్టి మీ దగ్గర ఉంటే మీ దగ్గర ఒక create the illusion of the child, అంతేగాని మీ దగ్గర ఉన్నది శ్రద్ధ కాదు, అది సేఫ్గానే దేవుని దగ్గరనే ఉంది. కాబట్టి మీరు ఎన్ని పిచ్చకుంట్ల వేషాలు వేసినా కానీ నేను స్ట్రాంగ్గానే ఉంటాను, నేను అచీవ్ చేసే గోల్స్ నేను అచీవ్ చేస్తాను. ఎందుకంటే నా లైఫ్లో నాకు ఇంతవరకు దేవుడు కానీ మనుషులు కానీ ఎవరేమో నాకు ఫైనాన్షియల్గా కానీ ఎవరేమి ఇయ్యలేదు. నాకు బిల్స్ నేనే పే చేసుకుంటున్నా, క్లోత్స్ నేనే కొనుక్కుంటున్నా, ఇంట్లో థింగ్స్ నేనే కొనుక్కుంటున్నా, నాకు ఎవరేం హెల్ప్ చేయలేదు. కాబట్టి దేవుడు పనిష్ చేయలేదు కదా, మేము మా ఇష్టం ఉన్నది చేస్తామంటే కుదరదు. So I will punish you if God won't punish you. అది నేను చెప్పేది.